నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. అంతకుముందు SPURTHI INDIA NEWS ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యావన్ మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి, జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీద తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళేటప్పుడు వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, SPURTHI INDIA NEWS.
Karthika Pournami పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తి శైవక్షేత్రాల్లో Karthika Masam విశిష్టతను చాటుతూ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనికి సంబంధించి SPURTHI INDIA NEWS special report మా ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారంలో చూద్దాం. కార్తీక మాసమంటే భక్తి, శ్రద్ధ, ఆధ్యాత్మికతల సమ్మేళనం. ఈ పవిత్ర నెలలో జరిగే కార్తీక పౌర్ణమి మహోత్సవానికి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ఆ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రాచీన శైవక్షేత్రం శ్రీకాళహస్తీశ్వరాలయం భక్తులతో నిండిపోయింది. రాహుకేతు పూజల కోసం దేశం నలుమూలల నుండి భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. తెల్లవారుజామునుంచే శ్రీకాళహస్తి పట్టణం భక్తుల సందడితో మేల్కొంది. సుదూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు స్వర్ణముఖి నదిలో పుణ్యస్నానాలు ఆచరిస్తూ తమ పాప పరిహారాల కోసం రాహుకేతు పూజలు నిర్వహిస్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజు శివదర్శనం, దీపదానం చేసిన వారికి అఖండ పుణ్యం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఆలయ దక్షిణ గోపురం వద్ద భక్తులు క్యూలో నిలబడి స్వామి దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు. పర్యవేక్షణ చేస్తూ భక్తులను గైడ్ చేస్తున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని Sri Kalahasti పట్టణం పోలీసు విభాగం ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేసింది. సిఐ ప్రకాష్ కుమార్ నాయకత్వంలో సిబ్బంది నాలుగు ప్రధాన గోపురాల వద్ద పహారా కాస్తూ భక్తుల రాకపోకలకు సహకరిస్తున్నారు. మహిళా భక్తుల సౌకర్యార్థం మహిళా పోలీసు సిబ్బందిని కూడా ప్రత్యేకంగా నియమించారు. అదనంగా నీటి సదుపాయం, విశ్రాంతి కేంద్రాలు, ప్రథమ చికిత్స ఏర్పాట్లు కూడా చేపట్టారు. భక్తుల కోసం అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. చంటి పిల్లలకు పాను, బిస్కెట్లు అందిస్తూ వృద్ధ భక్తులకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. సాయంత్రం సమయానికి ఆలయం దీపాల కాంతులతో తళతళలాడుతుంది. వేద పండితులు మంత్రోచ్చారణతో హారతి నిర్వహించగా భక్తులు హరహర మహాదేవ నినాదాలతో ఆలయ ప్రాంగణాన్ని మరుమోగిస్తున్నారు. ఆ భక్తి తరంగాలు ప్రతి ఒక్కరి మనసును ప్రశాంతంగా మారుస్తున్నాయి. శివపార్వతుల క్షేత్రం Sri Kalahasti ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆధ్యాత్మికతతో మునిగిపోయింది. రాహుకేతు పూజల కోసం వచ్చిన భక్తుల విశ్వాసం, దీపాల వెలుగులో మెరిసిన ఆలయ వైభవం ఇవన్నీ కలిసి శ్రీకాళహస్తీశ్వరాలయానికి మహోత్సవ వాతావరణాన్ని సృష్టించాయి. భక్తి సమాచారం స్వీకర్త Sri Kalahasti ప్రతినిధి Sohan. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయగలరు. మరిన్ని ఇలాంటి భక్తి సమాచారాన్ని మీకు అందించేందుకు మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను SPURTHI INDIA NEWS desk number nine five eight one double three two double టూకు వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి లేదా ఈ వీడియో క్రింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా SPURTHI INDIA NEWS ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
పదండమ్మా. కైలాస్ సార్, సార్ ఇలా ముందుకు వచ్చి కొట్టండి సార్ కొబ్బరికాయ దయచేసి.
జనన్యై నమః. ఓం హ్రీం నారాయణ్యై నమః. ఓం హ్రీం మహాదేవ్యై నమః. ఓం హ్రీం మహాలక్ష్మీ నమః. ఓం హ్రీం శ్రీమంగళాన్యై నమః. ఓం హ్రీం అగారదీక్షకారిణ్యై నమః. ఓం హ్రీం అష్టసముచ్చకారిణ్యై నమః. ఓం హ్రీం సమస్తకాలప్రియాయై నమః. ఓం హ్రీం సర్యోషభక్తకారిణ్యై నమః. ఓం హ్రీం కైలాసమనోత్తవీరాయై నమః. ఓం హ్రీం.
ఎవరు ఆపోజిట్ లో రాకూడదు, రండి.
మేడం నమ नमस्कार करो, नमस्कार करना पहला गणपति नमस्कार करना. हाँ बस दो, दो, दोनों दोनों ముందు కొంచెం ఉండు, కొంచెం ఉండు, కొంచెం ఉండు మా వీడియో తీసి కొంచెం ఉండు మా. ఓ కొంచెం ఒక్క నిమిషం.
కర్ర కర్ర పొడి కర్ర ఎత్తే పోగుతో వేస్తే ఆరిపోతాయమ్మా. ఏమా పెద్దగా లాగో. మా నాయనా ఎవరన్నా ఉంటే లేడీస్ పిలిపించారా? పోగుతో వేస్తే వాళ్ళు వచ్చే
கோமாதா சப்த கோபூஜை செய்தால் அவர்கள் அமிர்தமாக. ஆகையால் பக்தர்கள் Sri Kalahasti தேவஸ்தானம் சப்த கோபுரத்தை ஏற்பாடு செய்து, ஆகையால் பக்தர்கள் சப்த கோபூஜை செய்து ஆராதித்து கோதானம் செய்யலாம். அதேபோல் கோ சம்ரக்ஷணாலயத்திற்கும் நன்கொடை கொடுக்கலாம். ஓம் நம சிவாய. ஸ்ரீமத் கோ
కేసు కడతాం.
ఏం కావాలయ్యా? యాభై రూపాయలు ఓపెన్ చేసి విలేకరా మనం నా ఫోటో తీసి మీరేనా?
తొందరగా పెట్టు, తొందరగా లేదు.
కనుక దేవస్థానం సప్త గోపురమును ఏర్పాటు చేసి ఒక కట్ట వెల ఇరవై రూపాయలు. భక్తులు తమ శక్తి మేరకు గోదానం చేయవచ్చు. అదేవిధంగా గో సంరక్షణ నిధికి భూరి విరాళములు సమర్పించి గోమాత ఆశీస్సులను పొందగోరుతున్నాం. ఓం
ఫస్ట్ గేటు వద్ద కానీ రెండవ గోపురం వద్ద కానీ అడిగిన వెడల డైరెక్ట్ దర్శనానికి తీసుకు వెళతామని, శీఘ్ర దర్శనం చేపిస్తామని ఎవరైనా మిమ్మల్ని బలవంతం చేసిన భక్తులు మీకు అందుబాటులో ఉన్న ఆలయ అధికారులకు కానీ పోలీసు సిబ్బందికి కానీ వెంటనే వెను వెంటనే చెల్లించవలసిందిగా కోరుతున్నాను. ఆలయం వెలుపల నాలుగు గోపురాలు, ఆలయం వెలుపల విక్రయించు పూజ సామాన్లు కానీ భక్తులు ఆలయం వెలుపల నాలుగు గోపురాలు, ఆలయం వెలుపల
మేడం చూడండి, SPURTHI INDIA channel, SPURTHI INDIA మేము పెట్టే కాదు. మీరు.
నీ దీపాలు చెప్పింది.
ఈ
మండే కదా గుడ్ల మీ దీపాలు చెప్పింది
ఏదైనా అటు ఊరికి అటు పెట్ట పై తెచ్చేయండి మేడం. చూడు అట్టే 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 మేడం. మామ నేను హిందీ పేపర్లు పనిచేస్తాను, హిందీ పేపర్లు పనిచేస్తాను మేడం.
కర్ర కర్ర పొడి కర్ర ఎత్తే పోగుతో వేస్తే ఆరిపోతాయమ్మా. పెద్దగా లాగో. మా నాయనా ఎవరన్నుంటే లేడీస్ పిలిపించావా? పోగుతో వేస్తే వాళ్ళు వచ్చే వాళ్ళు పెట్టుకుంటారు.
నేను హిందీ పేపర్లు పనిచేస్తాను, హిందీ పేపర్లు పనిచేస్తాను మేడం.
பக்தர்கள் சப்த கோபூஜை செய்து ஆராதித்து கோதானம் செய்யலாம். அதேபோல் கோ சம்ரக்ஷணார்த்திற்கும் நன்கொடை கொடுக்கலாம். ஓம் நம சிவாய. ஸ்ரீமத் கோ.
కేసు కడతాం.
ఏం కావాలయ్యా? యాభై రూపాయలు విలేకరా మొన్న నా ఫోటో మీరేనా?